హాయ్ అండి, ఈరోజు వచ్చేసి gandikota dam దగ్గరికి వెళ్తున్నాను. పదండి, నాతో పాటు మీకు కూడా చూపిస్తాను డ్యామ్ని. ముందుగా ఎవరైనా వీడియోని చూస్తుంటే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే నాకు మరిన్ని వీడియోస్ చేసేకి కొంచెం ఇంపార్టెంట్గా ఉంటుంది, అంటే కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అందుకని మీరు ఎవరైనా వీడియో చూస్తుంటే ఫస్ట్ లైక్ చేసి వీడియో చూడండి, ఎందుకంటే తర్వాత మళ్ళీ మర్చిపోతారు. ఇది వచ్చేసి తాళపొద్దుటూరు. ఏంటి తాళపొద్దుటూరు ఇలా ఉంది అనుకుంటున్నారా? ఇప్పుడుది కాదు, 4 ఇయర్స్ బ్యాక్ది. 4 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి తాళపొద్దుటూరు ఇక్కడే ఉండేది. gandikota రిజర్వ్ కోసం, వాటర్ కోసం ఇక్కడ ఊర్లన్నీ ఖాళీ చేయించేశారు. నీళ్ళు ఉన్నప్పుడు ఇవి చూడలేము, నీళ్ళన్నీ ఇప్పుడు అయిపోయాయి. అందుకనే ఇప్పుడు వచ్చాను ఇటు సైడ్ నుంచి వెళ్ళేకి. ఇక్కడ చూడండి, ఒక్కొక్క బిల్డింగ్ ఎంతెంత పెద్దగా ఉన్నాయో. మొత్తం అన్ని ఇండ్లు ఖాళీ చేసేసారు. మొత్తం అన్ని ఇండ్లకి వాకిళ్ళు, కిటికీలు, మొత్తం ఏమేమి ఇంపార్టెన్స్ ఉన్నాయో అన్నీ తీసేసుకున్నారు. గుళ్ళు వచ్చేసి ఇక్కడ ఎట్లుండేటో అట్లే ఉన్నాయండి. గుళ్ళల్లో విగ్రహాలు అన్నీ అలాగే ఉన్నాయి ఇప్పటికీ కూడా. నేను కూడా చూసి ఆశ్చర్యపోయా ఊరిని, ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడో వచ్చేసాం. ఇది వచ్చేసి దత్తాపురం దగ్గర ఆంజనేయ స్వామి గుడి. చూడండి, ఆంజనేయ స్వామికి అక్కడికి వచ్చే వాటర్ కనిపిస్తుంది వీడియోలో. ఇది దత్తాపురంలో. గూగుల్ మ్యాప్స్ ఏం చెప్పిందంటే ఇట్లా దత్తాపురం నుంచి వెళ్ళొచ్చని నాకు డైరెక్షన్ ఇచ్చింది, అందుకని నేను ఇలా వెళ్ళాను. కానీ ఏం జరిగిందంటే తీరా వచ్చేసిన తర్వాత అక్కడ వాటర్ వచ్చినాయని చెప్తే కదా ఇంతకుముందు, రోడ్డు అంతా కొట్టుకొని పోయింది, మొత్తం ఇసుక ఉంది, పోయేకి లేదు. మళ్ళా అక్కడ నుంచి ఇది చూడండి, ఇదిగో ఇక్కడ నుంచి అక్కడ కొండ దగ్గరికి వెళ్ళాలి, కానీ అక్కడ రోడ్డు అంతా కొట్టేసుకొని పోయింది. అందుకే మళ్ళీ వెనక్కి వచ్చి ఇలాగే వెళ్తున్నాము. ఈ బ్రిడ్జి వచ్చేసి ఎప్పుడు ఎలా పడిపోతుందో కూడా అలా ఉంది. చాలా భయంగా ఉంది బ్రిడ్జి మీద వెళ్ళాలంటే. చూడండి, ఈ బ్రిడ్జి పై వరకు వచ్చినాయి వాటరు. మీరు నమ్మరు చెప్తే, అన్ని వాటర్ వచ్చాయి.
ఇది వచ్చేసి gandikota dam దగ్గర కొంచెం ఇటు సైడ్ ఉంటుంది కదా, కొన్ని అంటే డ్యామ్కి ఎక్కువ నీళ్ళు వస్తే ఇటు సైడ్ నుంచి వదిలేకి. ఇదండి. ఇక్కడికి ఎలా వెళ్ళాలో మీకు చెప్పాలని ఉంది, కానీ అసలు మేము ఎలా వచ్చామో మాకే అర్థం కావట్లే. ఒక చోట చూస్తే దావలేదు, ఇంకో గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని వస్తే అది ఎక్కడికో తీసుకుపోతుంది, అక్కడ చూస్తే ఇసుకే అన్ని రోడ్డు అన్ని ఉంటాయి. మాకు తోచినట్లు ఊరికే చూసుకుంటూ చక్కగా వెళ్ళిపోయామండి. అక్కడ ఒక మలుపు వచ్చింటే అక్కడ తిరిగాము, మళ్ళీ వెళ్ళాను ఇక్కడ నుంచి. అందుకే మీకు కరెక్ట్గా డైరెక్షన్ చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళేకి చాలా కష్టపడ్డాం, రూట్ తెలీదు. ముగ్గురం వెళ్తే ముగ్గురం ఫస్ట్ టైమే వెళ్ళడం డ్యామ్ దగ్గరికి. ఇది చూడండి, ఇంకా ఇదే ఎంట్రన్స్ డ్యామ్ దగ్గర. ఆ కొండ మీద నుంచి వాటర్ వస్తాయి వాన పడినప్పుడు. ఫైనల్లీ డ్యామ్ దగ్గరకు వచ్చేసామండి. ఇదే gandikota dam. Gandikota dam దగ్గర నుంచి ఇట్లా గండికోట టన్నెల్ ఉంది. అక్కడికి వెళ్దామంటే వీళ్ళు అక్కడ బైక్స్ కూడా వెళ్లకుండా గేట్ క్లోజ్ చేసేసారు. మనం ఆ టన్నెల్కి వెళ్ళాలంటే అవన్నీ దావలు లేవు ఇప్పుడు, అవన్నీ బంద్ అయిపోయినాయి. ఉండేది ఇది ఒక్క దావే. కాబట్టి నేను వెళ్ళలేకపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. మీకు డ్యామ్ ఒకటి చూపిస్తాను, పదండి. డ్యామ్ వచ్చేసి ఇక్కడ ఉంది, కానీ ఇక్కడ ఎవరైతే జనాలు ఎవ్వరు లేరు. దయచేసి ఎవరైనా లేడీస్తో వద్దామనుకుంటే వద్దు, ఎందుకంటే ఇది ఎక్కడో దూరం ఉంటుంది. ఇది వచ్చేసి చంద్రబాబు నాయుడు కట్టాడు అనుకుంటా, ఇక్కడ ఆయన బోర్డు వేశారు. ఇంకా వీళ్ళంతా అప్పట్లో ఉండేవాళ్ళు. చంద్రబాబు నాయుడు మనకి ఈ డ్యామ్ కట్టారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు వాటర్ లెవెల్ చాలా తక్కువ ఉన్నాయి,
ఈ లొకేషన్ కోసమే రావాలా, అందుకే రెండు చేతులతో పట్టుకున్నాం.
లేదంటే చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇంకా వర్షాకాలం జస్ట్ స్టార్ట్ కదా ఇప్పుడే, దానివల్ల వాటర్ చాలా తక్కువ ఉన్నాయి.
గేట్లు ఎత్తినప్పుడు రావాలి ఇటుకి.
ఇక్కడ మటుకు లొకేషన్ మటుకు సూపర్గా ఉంది అసలు. ఈ లొకేషన్ని చూసిన తర్వాత మేము ఎంత కష్టపడి వచ్చామో ఆ బాధలన్నీ పోయినాయి. అలాగే ఇక్కడ గాలి అసలు ఎంత గాలి ఉందంటే నా సెల్లే వీడియో తీస్తుంటే కింద పడిపోతుందని భయం వేస్తుంది, అంత గాలి ఉంది. ఎంత గట్టి పట్టుకున్నానంటే నా మొబైల్ అంత గట్టిగా పట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది డ్యామ్ యువతల సైడు. అసలు మేము వచ్చే టైంకి మబ్బులు ఉన్నాయి, వర్షం పడుతుందేమో అనుకున్నాము, కానీ మా అదృష్టం వర్షం పడలేదు. వర్షం పడితే అక్కడ దాక్కునే కూడా ప్లేసులు లేవు.
ఉన్నాయి కానీ చూడు ఎట్లుంది అసలు.
అక్కడ రూమ్ ఉంది కానీ అవన్నీ లాక్ చేసేసారు.
ఈడ
ఇది ఇదిగోండి, ఇటు నుంచి వెళ్తే మనం gandikota కు చాలా దగ్గర అసలు.
లే ఈడు వదులుతూనే
ఇదిగోండి, చిన్నది హోల్ నుంచి వాటర్ వస్తున్నాయి, అక్కడ వదిలినట్టున్నారు. ఆ వాటర్ ఒక్క అంత చిన్నగా వస్తున్న వాటర్ ఎంత ఫోర్స్తో వస్తున్నాయని అనుకున్నారు.
ఆ వంచం వదులుతానే అట్లా పోతున్నాయి.
ఇక్కడ చూడండి, ఆ దూరంలో ఒకటి గోపురం కనిపిస్తుందా? అది వచ్చేసి మనం gandikota లో ఒక గుడి ఉంటుంది చూసినారా, విగ్రహాలు లేకుండా, ఆ గుడి గోపురం ఎంత దగ్గర అంటే ఇక్కడ నుంచి చాలా దగ్గర, కానీ వెళ్ళలేం, బైక్స్ అవేం వెళ్ళవు.
వీడియో తీసుకుంటున్నారు.
ఇలా యువతల మోటుకు వస్తున్నాము, ఎందుకంటే మనం కేవుకి అది చూస్తే చూడండి, పక్షి వచ్చేసి చనిపోయి పడింది.
అప్లోడ్ చేద్దాం మళ్ళా. అంటే మనం ఇట్లా గుడికి పోతాం చూడు, ఈ పక్క అనుకుంటుంది.
పాపం ఎప్పుడు చనిపోయిందో ఏమో, ఎలా చనిపోయిందో కూడా తెలీదు.
ఈరోజు
దాని మీద అయితే ఎటువంటి గాయాలు లేవు, కానీ అది చనిపోయింది. ఏం చేస్తాం, దాని టైం అయిపోయింది. యువతల మోటుకు వచ్చేసాము. ఇదిగోండి, ఇటు వెళ్తే అయినా గండికోట టన్నెల్ దగ్గరికి వెళ్తాం, కానీ ఆ దూరం ఇక్కడ నుంచి 5 కిలోమీటర్స్ పైన ఉంటుంది, వెళ్ళలేక లేదు. వాళ్ళు అక్కడ లాక్ వేసేసారు. మొత్తానికి కొంచెం కిందికి వచ్చేసాము, ఎందుకంటే అక్కడ వాటర్ ఫ్లో అవుతున్నాయి కదా, మీకోసమనే వచ్చాను అదే పనిగా. ఇక్కడ ఎవరు రానట్లున్నారు. నాకైతే అక్కడ అంతా అంటే స్పైడర్స్ బూసి అవన్నీ వేసింటాయి కదా, నా డ్రెస్కి అంతా అదేనాయి. ఇదో చూడండి, అన్నీ తీసుకుంటూ పోతున్నాను. చూడండి, ఆ వాటర్ అయితే అసలు ఎంత ఫోర్స్తో వస్తున్నాయంటే అంత ఫోర్స్తో వస్తున్నాయి.
ఎంతసేపు రా తీయాలా?
నాకు దీని మీద నడుచుకుంటూ వెళ్తుంటేనే భయంగా ఉంది, ఎందుకంటే అది సౌండ్ వస్తుంది నడుచుకుంటూ పోతుంటే, ఎక్కడన్నా ఏమన్నా లూజ్గా ఉన్నాయో దబ్బని కిందికి వెళ్ళిపోతానేమో అట్లా భయంగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి నీళ్ళని ఎన్ని నీళ్ళు వస్తున్నాయి అసలు అర్థమే కావట్లే.
చూడండి, మొత్తానికి ఇక్కడ నుంచి చూపిస్తాను మీకు.
పైన పోతుంది మీరా
అసలు నేను మాట్లాడేది కూడా వినప రాకుండా ఉంది అక్కడ, అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను సపరేట్.
జాగ్రత్త.
అది చూడండి, అక్కడ నుంచి వస్తే వెళ్ళి ఆ గోడకు కొట్టుకొని అంతగా బౌన్స్ అయ్యి నీళ్ళు వస్తున్నాయి అక్కడ. ఇదిగో చూడండి, ఆ ఒక్క చిన్నది వదిలితేనే అంతగా ఉంటే గేట్స్ ఎత్తితే ఇంకా చాలా బాగుంటది. నేను ఎప్పుడన్నా మళ్ళా వర్షాకాలం వచ్చిన తర్వాత గేట్స్ ఎత్తినప్పుడు నేను మళ్ళీ వెళ్తాను మీకోసం, అప్పుడు ఇంకా బాగా వీడియో తీస్తాను.
ఎవరు పోలేదేమో కిందికి ఎక్కువ.
ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర సరైన ఎక్విప్మెంట్స్ లేవు, ఏం లేవు, కాబట్టి ఏమనుకోవద్దండి దయచేసి.
వచ్చాంలే.
నాకున్నంతలో తీశాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు ఇంకా కొంచెం బాగా తీసి పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్?
వీడియో బ్రహ్మాండంగా వస్తుంది.
ఇక్కడ చూడండి, గాలికి నా టోపీనే ఎగిరిపోయింది. ఏం చేస్తాం, టోపీ పోయి డ్యాంలో పడింది, దాన్ని మనం ఏం చేయలేము. ఏమో డ్యామ్కి నా టోపీ అంటే ఇష్టం అనుకుంటా. ఓకే అండి, వీడియోని చూసిన వాళ్ళందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.